హాయ్ అండి, ఈరోజు టాపిక్ వచ్చేసి కాపీరైట్ స్ట్రైక్. ఇక్కడ చూసారా, అక్టోబర్లో నా కాపీరైట్ స్ట్రైక్ అయితే పడింది అనమాట. అది కంప్లీట్ అయిపోయింది. ఈ dash board channel dash board open చేయగానే ఇక్కడ యాక్టివ్ స్ట్రైక్ అని వన్ ఆఫ్ త్రీ ఉంటాయి. ఈ త్రీలో నాకైతే టూ వచ్చాయన్నమాట. ఈ త్రూ ఈ టూ నేనైతే ఎప్పుడో వచ్చాయి పోయాయి అనుకున్నాను, కాకపోతే అది వచ్చేసి ఆన్లోనే ఉన్నది. నేను డాష్ బోర్డ్ ఇలా ఓపెన్ చేసి కాపీరైట్ స్ట్రైక్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే ఇలా నాకు సైడ్ రైట్ సైడ్లో కాపీరైట్ స్కూల్ అనే ఒక ఆప్షన్ అయితే కనిపించింది. నేనైతే దాన్ని తీయలేకపోయాను, ఎందుకంటే నేను ఇలా వీడియో తీసి పెడతా అని అసలు అనుకోలేదు. ఇవి మీకు ఎవరికైనా యూజ్ అవుతుండొచ్చు అని నేనైతే నా ఎక్స్పీరియన్స్ని నీకు మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఈ రైట్ సైడ్లో కాపీరైట్ స్కూల్ అనే ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తే ముందుగా వచ్చిన క్వశ్చన్స్ ఉంటాయి కదా, అందులో ఒక ఫోర్ క్వశ్చన్స్ అడుగుతుంది. ఇగో ఇవి అవేనండి. ఒక ట్వంటీ థర్టీ దాకా నేనైతే మీకు పెట్టాను. ఇందులో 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 నుంచే క్వశ్చన్స్ అదైతే అడుగుతుంది. దానికి సంబంధించిన కరెక్ట్ ఆన్సర్ ఇచ్చేసి మనం కింద ఉన్న డన్నుని క్లిక్ చేసినామంటే అది రైట్ అని పడిపోతుంది. ఇంతకు ముందుకు మనకున్న కాపీరైట్ యాక్టివ్ అనేది పోతుంది అనమాట. ఇప్పటిదాకా మీకు చూపించిన అదే స్క్రీన్ షాట్లో కాపీరైట్. ఇప్పుడు మీకు లైవ్లో నేను నా గూగుల్ నుంచి వెళ్ళి డాష్ బోర్డ్ ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారా, ఈ గూగుల్ ఉంది కదా, గూగుల్ దాని మీద ట్యాప్ చేస్తే మన గూగుల్ అనేది ఇలా ఓపెన్ అయిపోతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత దాని మీద మనం ఏమని సెర్చ్ చేయాలంటే YouTube dot com YouTube dot ఇక్కడ చూసారా డాట్ కామ్ స్టూడియో అని ఉంది కదా, దాని మీద అయితే మనం క్లిక్ చేయాలి. అదైతే సెర్చ్ చేయాలి యూట్యూబ్ డాట్. ఇక్కడ చూసారా, ఫస్ట్ లాగిన్ అయ్యి ఉండాలి, లాగిన్ అయ్యి ఉండాలి. ఇప్పుడు మనం స్ట్రైట్గా లాగిన్ని క్లిక్ చేసామంటే ఫస్ట్ స్టూడియో వైటీ స్టూడియో చిన్నగా ఓపెన్ అయ్యి అందులో నుంచి క్రోమ్కి అనేది వెళ్ళిపోతుంది అనమాట ఆటోమేటిక్గా. ఇలా క్రోమ్ వెళ్ళిపోయిన తర్వాత మన ఛానల్ డాష్ బోర్డ్ అనేది మనకి ఓపెన్ అయిపోతుంది. చూడండి, నాకైతే లోడ్ అయ్యి ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత డాష్ బోర్డ్ అనేది మనకి ఇలా కనిపిస్తుంది అనమాట. చూడండి, ఇది వచ్చేసి ఛానల్ డాష్ బోర్డు. ఇక చూసాను, మీకు అయితే నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. ఛానల్ డాష్ బోర్డ్ కింద యాక్టివ్ కాపీ రైట్ స్ట్రైక్ అని లేదు చూసారా. నేను ఎందుకంటే దాన్ని రిమూవ్ చేశాను. ఆ ఫోర్ క్వశ్చన్స్కి కరెక్ట్ ఆన్సర్ ఇచ్చాను. మీకు ఒకవేళ ఆన్సర్స్ తెలియకపోతే నేను అందులో ఫోర్ పేజెస్ ఇచ్చాను కదా, అందులో నుంచే క్వశ్చన్స్ వస్తాయి కంపల్సరీ. అందులో చూసి మీరు కరెక్ట్ తను అడిగిన క్వశ్చన్స్కి కరెక్ట్ ఆన్సర్ ఇచ్చారంటే కాపీరైట్ స్కూలు ఎక్స్పైర్ అయినాక కూడా మనకు అది అలానే ఉంటుంది. కాపీరైట్ స్కూల్లోకి వెళ్ళి మనం దాన్ని క్లియర్ చేసేసుకున్నామంటే ఇంకా మన ఛానల్ మీద కాపీరైట్ స్ట్రైక్ అనేది కనిపించదు. ఇవి వచ్చేసి నా ఛానల్ కింద వచ్చేసి రీసెంట్ సబ్స్క్రైబర్స్ ఉంటారు. ఇవి ఛానల్ అనాలిటిక్స్ చూసారా, ఇవన్నీ చూపిస్తాండి ప్రతి ఒక్కటి. మన ఛానల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోరు, లైవ్ సబ్స్క్రైబర్స్ చూడాలన్నా కానీ ఇలానే ఇక్కడ ఉంది కదా త్రీ సెవెంటీ వన్, అది వచ్చేసి లైవ్ సబ్స్క్రైబర్స్ అన్నమాట. ఇందులో ప్రతి ఒక్క ఆప్షన్ అనేది ఉందన్నమాట. ఈ ఇటు నుంచి సైడ్కి వెళ్ళాలండి. మనం పెట్టిన పోస్ట్లే కానీ ప్రతి ఒక్కటి మనకి మనకు వచ్చిన కామెంట్స్ ప్రతి ఒక్కటి. రీసెంట్ సబ్స్క్రైబర్స్ చూసారా నాది, ఇవి నేను పెట్టిన పబ్లిష్ చేసిన వీడియోస్. ఇది లాస్ట్లో నేను పెట్టిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్లో మనకు కనిపిస్తున్నాయి కదా, మనకు వైటీ స్టూడియోలో ఎలా కనిపిస్తాయో ఇందులో కూడా సేమ్ అలానే ఉంటాయి. అవి మనం ఏది క్లిక్ చేసుకుంటే అనాలిటిక్స్ క్లిక్ చేశాను, తర్వాత కామెంట్స్ క్లిక్ చేశాను, తర్వాత స్టూడియో అన్నమాట. కామెంట్స్లు మనకు వచ్చిన కామెంట్స్ కూడా ఇక్కడ కనిపిస్తాయి. తర్వాత కింద ఎర్న్ మనీ ఎర్న్ చేసుకునేది చూపించేది, మనకి ఎన్ ఏ ఛానల్ పైన ఏ వీడియో పైన ఎంత అమౌంట్ వచ్చింది అనేది కూడా మనకి ఇందులో తెలుస్తుంది అన్నమాట. ఇంకో చూసారా ఎర్న్ ఆన్ యూట్యూబ్. ఇంకా నా యూట్యూబ్ మనీ స్టార్ట్ కాలేదు. చూసారా నా సబ్స్క్రైబర్స్ త్రీ సెవెంటీ వన్ ఏమో ఉన్నారు అప్పటికి. యూ నా యొక్క వాచ్ అవర్స్ ప్రతి ఒక్కటి కనిపిస్తుందండి. మనం ఈ డాష్ బోర్డ్లోకి వచ్చి చూసేసుకోవచ్చు, దేని మీద ఎంత ఏ ఏ వీడియో ఎక్కడి దాకా వెళ్తుంది, ఎవరెవరు చూస్తున్నారు, ప్రతి ఒక్కటి చూసుకోవచ్చు. ఇది మన లైవ్ సబ్స్క్రైబర్స్ ఎలా కౌంట్ అవుతున్నారు, ఎలా తొందరగా పెరుగుతున్నారు అది కూడా ఇక్కడనే కనిపిస్తుంది అండి. ఆ బ్లూ కలర్ ఉంది కదా, దాని కింద నా నా సబ్స్క్రైబర్స్ అన్నమాట. ఓకేనా, వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for.